చేస్తాం సార్. ఒకవేళ దాంట్లో కానీ ఆబ్సెంట్ అయి ఉంటే మాత్రం ఈ 28వ తారీఖు నుంచి ఫిబ్రవరి 5వ తారీఖు వరకు జరుగుతుంది సార్. తర్వాత లాస్ట్ వరకు మీకు ఫిబ్రవరి 15 వరకు జరుగుతుంది సార్. వీటికి సంబంధించి ఇది వరకు కూడా అందరికి విఆర్ఓ పంచాయతీ కూడా చెప్పున్నాం సార్. తర్వాత కూడా ఈ తమరు చెప్పినట్టు ఏదైతే ఇప్పుడు యాప్లో క్వశ్చన్స్ ఉన్నాయో వాటిని కూడా ఇంకోసారి మేము కూడా పర్సనల్గా చూసి దానికి సంబంధించి వాళ్ళకి కూడా చెప్పడం అనేది చేస్తాం.
ఏమేమి చేశారని ఒకసారి అడుగుతాము. సార్, ఎంపీడీఓ బేస్తవారిపేట ఒకసారి రెస్పాండ్ అవ్వండమ్మా.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా. ప్రొసీడింగ్స్ అన్ని ఇచ్చేసారు. ఆల్రెడీ ఒక రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ జరిగింది. ఈ యాప్లో ఉన్న క్వశ్చన్స్కి రెస్పాన్సెస్కి ఏదైనా ప్రాబ్లం ఉందా or it is clear?
సార్.
Have you gone through this responses in the app? ఈ ట్రైనింగ్ మాన్యువల్ ఎట్లా ఉంటుందో ఎగ్జాక్ట్గా అట్లాగే ఉంటుంది లైవ్ యాప్ కూడా. ఓకే, సో ఒకసారి ఎవ్రీ క్వశ్చన్స్ ఏమేమి ఉన్నాయి, ఏం ఏం రెస్పాన్సెస్ ఇస్తారు, ఓకే, రెస్పాన్సెస్ ఇవ్వకపోతే అది వెదర్ the next క్వశ్చన్స్కి వెళ్తుందా కాదా, ఈ విషయాలన్నీ కూడా చాలా డీటెయిల్గా చూడాలి. ప్రతి క్వశ్చన్స్ ఒకసారి టచ్ చేయండి, so that all MROs, VROs and పంచాయత్ సెక్రటరీస్ ఉన్నారు. సో అగైన్ వాలంటీర్స్కి ఇంకొక సెన్సిటైజేషన్ మీటింగ్లో they should be able to explain all this in detail. అర్థమైందా? So this is not just like any other program. ఉన్నారు లేదు అన్ని ఇన్ఫర్మేషన్ తెలుసు. సో వాలంటీర్స్ వెళ్ళి ఎవరు ఎలిజిబులా కాదా అని చూసుకొని వచ్చేస్తారు. బట్ ఈ పని అట్లా కాదు. They should understand each and every question, and క్వశ్చన్స్కి వాళ్ళు ఇచ్చిన సమాధానము మనకి ఉంటున్న డ్రాప్ డౌన్ లిస్ట్లో ఉందా లేదా, లేనప్పుడు మనం ఎట్లా అది ఎంటర్ చేయాలి, ఇన్ఫర్మేషన్స్ గురించి ఇంకా డీటెయిల్గా వెళ్ళాలమ్మా అది. ఓకే, మీరు first of all every questions మీకు ఐడియా ఉండాలి. Then దాని గురించి ఎట్లాంటి సమాధానం చెప్తే ఎట్లా ఎంటర్ చేయాలి అనే విషయాలు కూడా ఆల్ పంచాయత్ సెక్రటరీస్ అండ్ విఆర్ఓస్కి మీరు ఇప్పుడే చెప్పాలి. Before you leave this hall after this, we should have complete clarity on this. Okay, యాప్లో ఎట్లాంటి ప్రాబ్లం నాకు కనపడకూడదు. అంటే కాన్సెప్చువల్గా ఏదైనా ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా you should be in a position to clarify that. అర్థమైందమ్మా? చేస్తే ఉపయోగం లేదు. ఓకే, ఇవాళ మీటింగ్ అయిన తర్వాత you will identify which secretariat team is stronger, which secretariat team is weaker, ఎక్కడ ఎక్కువ, ఎక్కడ వాలంటీర్స్ పూర్తి స్థాయిలో ఉన్నారు, ఎక్కడ లేవు. ఓకే, ఎక్కడ సచివాలయం సిబ్బందులు పూర్తి స్థాయిలో ఉన్నారు, ఎక్కడ లేవు. ఇదన్నీ చూసుకున్న తర్వాత your supervisors should be placed accordingly. Okay, మంచి supervisors should go to a weaker villages. Okay, and you should also go to the villages where your support is required, your guidance is required. So అట్లా పిన్ పాయింటెడ్గా మీరు ప్లాన్ చేసుకొని అలా మూవ్ చేస్తే దానికి మనకి ఎర్రర్స్ తక్కువ వస్తుంది, ఎఫిషియన్సీ కూడా పెరుగుతుంది.
ఇది మీకు ఇక్కడ నుంచి మేము పర్సనల్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంటర్న్ మిమ్మల్ని బోత్ ఎంపీడీఓ, మళ్ళీ అగైన్ సెక్రటరియట్ లెవెల్లో కూడా ఆ సెక్రటరియట్కి అపాయింట్ చేసిన నోడల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చాం. సో సేమ్ అదే యాప్, ఇప్పుడు కూడా ఎలాంటి చేంజెస్ లేవు. ఓన్లీ ఇంతకుముందు ఏం చేశామంటే ఒకటే ఒక చేంజ్ ఏంటంటే, ఇంతకుముందు ఆ ఫ్యామిలీలో ఉన్న each and every individual biometrics ఇవ్వాల్సి ఉండేది, వారి అథెంటికేషన్ ఉండేది. ఇప్పుడు ఆ ఫ్యామిలీలో ఎనీ వన్ మెంబరు సరిపోతుంది, అదొకటి. కానీ ప్రతి మెంబర్కి కూడా వాళ్ళ వాలంటీరు ప్లస్ సెక్రటరీ ఎంప్లాయీస్ యొక్క అథెంటికేషన్ కంపల్సరీ. మనకు ఓటీపీ లేదు, ఉంది కానీ మనకైతే ఓటీపీ లేదు, అదొకటి. రెండో ఇన్స్ట్రక్షన్ వచ్చేసి మెయిన్గా అరౌండ్ 200 to 300 వరకు వేకెన్సీస్ ఉన్నాయంటున్నారు. MPDOs and municipal commissioners note చేసుకొని, ఇది మొబైల్ స్పెసిఫిక్. ఒకసారి ఒక మొబైల్ వాడినప్పుడు ఆ సర్వే కోసం మళ్ళీ వేరే మొబైల్ అలౌ చేయదు. సో కాబట్టి సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వాలంటీర్ని ఇంకో క్లస్టర్ కూడా మీరు కానీ ఇన్ఛార్జ్ పెట్టినప్పుడు సేమ్ మొబైల్తో రెండు క్లస్టర్స్ కూడా ఓపెన్ అవుతుంది. ఎందుకంటే ఆ వాలంటీర్ దగ్గర యాప్లో ఆ సచివాలయంలో ఉన్న అందరి పేర్లు వస్తాయి. సో అప్పుడు ఆయన కన్ఫ్యూజ్ కాకుండా ఆ 10 వాలంటీరు అందరూ కూడా పంచాయత్ సెక్రటరీని కొట్టకుండా మనకు ఫిజికల్గా పలాని వాలంటీర్కి పలాని పంచాయత్ సెక్రటరీ, పలాని వాలంటీర్కి విఆర్ఓ, పలాని ఆయనకి వెల్ఫేర్ అని మనం ఇచ్చుకున్నాం ఆల్రెడీ. మనం ఫిజికల్గా మీరు మ్యాప్ చేసిన వాళ్ళకి రేపు మీరు డిస్కస్ చేసినప్పుడు వాళ్ళకి చెప్పండి. చెప్పినప్పుడు ఆ ఎక్స్ అనే వాలంటీర్కి వై అనే సెక్రటరీ ఎంప్లాయీ మాత్రమే ట్యాగ్ అయి ఉంటారు, ఆయన మాత్రమే వాళ్ళకి అథెంటికేట్ ఇస్తాడు. సో ఇవి ఖచ్చితంగా చూసుకోండి. ఇది క్లియర్గా మన యొక్క యాప్ యొక్క డీటెయిల్స్ వెళ్ళడం లేదు. సో ముందుగా వెళ్ళిన అడ్వాన్స్ మనం ఈ రోజు నుంచి మీరు విరివిగా చెప్తూ ఉంటే మనకు అవైలబిలిటీ ఉంటారు.